నమస్తే అండి. జగన్ నుంచి జనానికి కావాల్సింది ఇదే కదా అనుకుంటున్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎట్టకేలకు జనం బాట పట్టారు. జనం మధ్యకు వెళ్ళక తప్పనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. తాజాగా ఆయన మరోసారి విజయవాడ వరద బాధిత ప్రాంతాలలో పర్యటించారు. ఆర్ఆర్పేట, ఎర్రకట్ట దిగువ ప్రాంతాల్లో ఆయన పర్యటించి బాధితులకు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా వరద బాధితులు జగన్కు తమ గోడు వెలబుచ్చారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందడం లేదని కన్నీటి పర్యంతమయ్యారు. తానున్నానంటూ వాళ్లను జగన్ వాదార్చారు. అయితే ఈ పర్యటనలో ఆసక్తికరమైనటువంటి సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. జగన్ను చూడగానే యువత, మహిళలు ఆనందంతో సీఎం సీఎం అంటూ కేరింతలు కొట్టారు. అలాగే జగన్మామ, జగనన్న అంటూ పలకరింపులతో పర్యటన కొనసాగింది. జగను చంద్రబాబు పర్యటనలో తేడా గమనిస్తే ఒక స్పష్టత వస్తుంది. చంద్రబాబు గారిని అయితే సార్ అని సంబోధిస్తారు. అలాగే ఏ ఒక్కరు కూడా బంధాలతో ముడిపెట్టి పిలవడం జరగదు. జగన్ విషయంలో మాత్రం అందుకు భిన్నంగా ఉంటుంది. ఏ ఒక్కరూ సార్ అంటూ పిలవరు. చిన్నారులు జగన్మామ అంటారు. అయితే యువత అయితే జగనన్న అని పిలుస్తారు. పెద్దలైతే నాయన, కొడుక, అయ్యా అని పిలుస్తారు. బంధంతో ఆప్యాయంగా పిలుస్తారు. జగన్ కూడా వారిని అవ్వ, తాత అంటారు. తనకంటే పెద్దవారైన మధ్య వయస్కులు ఉన్నటువంటి వారిని అన్న, అక్క అని పిలుస్తూ ఉంటాడు ఆప్యాయంగా జగన్మోహన్ రెడ్డి కూడా. అయితే మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమి పొందారు. ఆ తర్వాత వైసీపీ పార్టీ ఇంకా భూస్థాపితం అయిపోతుంది, 11 సీట్లకే పరిమితం అయిపోయింది, ఇంకా వైసీపీ పార్టీ లేనట్టే అని కూటమి పార్టీ నాయకులు, కూటమి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళు కూడా అనడం జరిగింది. ఇక జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, భూస్థాపితం అయిపోయిందని. అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో 5 సంవత్సరాల పరిపాలనలో ఎప్పుడూ కూడా బటన్ నొక్కడం, తాడేపల్లి ఆఫీస్కి పరిమితం అయిపోవడం, క్షేత్రస్థాయిలో కూడా ఏం జరుగుతుంది అనేటటువంటి తెలుసుకోకపోవటం, దీనివలన జగన్మోహన్ రెడ్డి ఘోరమైనటువంటి ఓటమి చెందారు. అలాగే అయినప్పటికీ కూడా 40% ఓట్ బ్యాంకు తనకు ఉంది, 40% ప్రజలు తన పక్షాన ఉన్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి ఆయన చుట్టూ ఉన్నటువంటి ముగ్గురు నలుగురు నాయకులు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో చెప్పడానికి వస్తే నాయకులు వచ్చినా కానీ ఎవరు వచ్చినా కానీ అవకాశం కల్పించే వాళ్ళు కాదు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డికి క్షేత్రస్థాయిలో ఎలా ఉంది అన్నటువంటి పరిస్థితులు ఆయనకి తెలియరాకపోవడం అన్నది ఇప్పుడు అనుకుంటున్నారు. అందుకే ఇంత ఘోరమైనటువంటి ఓటమి అని. అయితే ఇప్పుడు ఏపీలో చూస్తే 40% ఓట్ బ్యాంకుతో ఉన్నారు, ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్ష హోదాకి సరిపడా సీట్లు లేవు, కాబట్టి ప్రతిపక్ష హోదా లేదు. అయినప్పటికీ కూడా ప్రజల దృష్టిలో ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక ముద్ర ఉంది. కాబట్టి ఈ మూడు పార్టీలు ప్రభుత్వ పార్టీలు. ఇక్కడ ప్రతిపక్ష పార్టీ అంటే క్షేత్రస్థాయిలో బలంగా ఉన్నటువంటి పార్టీ వైసీపీనే. కాబట్టి ఈ సంక్షేమ పథకాలు ఏమైనా ఇప్పుడైతే ప్రజలు ఆమోదంతో ఉన్నారు. రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలు సరిగా అమలు కాని పక్షంలో కానీ ఇంకా తేడాలు ఉన్నా కానీ అట్లాంటి వాటికి ప్రజలు రివర్స్ అవుతారు, వ్యతిరేకత అవుతారు ప్రభుత్వానికి. ఆ వ్యతిరేకత అయ్యేటటువంటి ఓటు గంపగుత్తుగా వైసీపీకే పడతాయి. ఇంకా ప్రతిపక్ష పార్టీ ఇది ఒకటే కాబట్టి అని ఇప్పుడు సర్వత్రా అనుకుంటున్నటువంటిది ఈ విధంగా. అయితే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఆదరణ, ప్రజాదరణ అయితే ఇంకా బలంగా ఉంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రత్యర్థులు జగన్కు భయపడుతున్నట్టుగా అనిపిస్తుంది అని పలువురు అనుకుంటున్నారు. అలాగనే చెప్పవచ్చు. నమస్తే, దీనిపై మీ అభిప్రాయం చెప్పండి.